Every death is a lesson to us. ప్రతి మరణము మన జీవితాల్లో ఒక పాఠం నేర్పిస్తుంది. ఎందుకు ఈ మాట నేను ప్రదాక నేను చెప్తున్నాను అని అంటే, మీరు ఆలోచించండి. మనం క్లాస్ రూమ్లో కూర్చుంటాం. క్లాస్ రూమ్లో కూర్చున్నప్పుడు ఇది యవనస్తులకు చాలా బాగా తెలుసు. క్లాస్ రూమ్లో మనం కూర్చున్నప్పుడు మన పక్క కూర్చున్నవాడినో, మనం ఎదురుగుండా కూర్చున్నవాడినో, లేకపోతే అక్కడ కూర్చున్నవాడినో ఎప్పుడైనా టీచర్ ఏదైనా క్వశ్చన్ అడిగింది అని అనుకోండి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ మన దగ్గర లేదనుకోండి, మనం ఏం చేస్తాం? వెంటనే మనం బుక్కులు తిరిగేస్తుంటాం. అమ్మో నా టర్న్ రాకూడదు అనే ఆలోచన ఉంటుంది. ఇన్ కేసు వచ్చినా మనం పక్కనోడు వెనుకోడు అరే నాకు ఆన్సర్ చెప్పురా అనే విధంగా మనం ఉంటుంటాం. లేదు అని అంటే ఆ పక్కనోడుకో లేకపోతే ఇక్కడ ఉన్న వారికి ఎప్పుడైనా ఏదైనా దెబ్బలు తగులుతున్నాయంటే మనం సెట్ అయిపోతుంటాం. అమ్మో నాకెక్కడ పడుతుందో లేకపోతే నాకు పడిపోతుందో ఏమో అని కొంచెం మనం డిసిప్లిన్లో ఉంటాము, లేకపోతే జాగ్రత్త పడుతూ ఉంటాం. ఎందుకు మరణం ఎక్కడైనా సంభవిస్తుంటే మన చుట్టుముట్టు మనం ఎందుకు మనము ఆ విధంగా మనల్ని మనం సరిదిద్దుకోము అనేది ఆలోచించాలి. వాళ్ళ తర్వాత నా టర్న్ రావచ్చేమో. ఒక క్వశ్చన్కి ఆన్సర్ మనకు తెలియనప్పుడు వాడిని అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేకుండా అక్కడ టీచర్ క్వశ్చన్ వేసినప్పుడు నెక్స్ట్ మనల్ని వేస్తుందేమో అని సిద్ధపడుతూ ఉన్నప్పుడు ఎందుకు ఆ ఇంట్లో మరణం జరిగితే మా ఇంట్లో వస్తుందని మనం ఎందుకు విశ్వాసంలో నీతి మార్గంలో మనం ఎందుకు సిద్ధపడట్లేదు అనేది ఆలోచించాలి. నేను ఎవరైనా ఈరోజు చెప్పే మాట, every death should teach a lesson to us. అది మన ఇంట్లో అయినా బయట అయినా ఏదైనా కూడా వయసును బట్టి చనిపోయారు, లేకపోతే ఫలానా దాన్ని బట్టి చనిపోయారు. No, every death is a lesson for us. వారి జీవితాలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ రీతిలో మరణిస్తున్నారు, లేకపోతే ఏ విధంగా అయింది, వారి ప్రభావం ఏ విధంగా ఉంది, వారు చేసిన తప్పుల నుంచి ఆ మనం ఏం నేర్చుకున్న తప్పులు మనం చేయకుండా జీవించాలి. ఎవ్రీథింగ్ మన టర్న్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. మనం సిద్ధపడాలి. We don't know the answer. మనం ఎప్పుడు మరణిస్తాం? No, we don't know the answer, but we have to be prepared. We have to walk in the godly path. మన జీవితంలో మన విశ్వాస మార్గంలో, నీతి మార్గంలో మనం నడవాలి అనేది నా విజ్ఞాపన. We will be persecuted in character, we will be persecuted in life, we will be persecuted in many ways, but we have to walk in the godly path. మన జీవితాల ఆత్మీయ మార్గంలో మనం నడవాలి అనేది మనం గ్రహించాలి. ఆ నీతి మార్గంలో మనం నడవాలి అంటే, ఆ నీతి మన జీవితంలో రావాలి అని అంటే రక్షణ పొందాలి. ఆ రక్షణ మార్గంలో మనం నడవాలి అని అంటే జీవం కలిగిన యేసయ్యని మన సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యందు మనం విశ్వాసం కలిగి మనం జీవించాలి.